Hi friends, నేను మీ సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీపై శుభవార్త వినిపించింది. కొత్త రేషన్ కార్డుల జారీపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. మే ఏడు నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి తెలిపారు. కొత్త రేషన్ కార్డులు, ration card విభజన, కొత్త సభ్యుల చేరిక, అడ్రస్ మార్పులకు అవకాశం కల్పిస్తున్నట్లు కూడా తెలిపారు. మరోవైపు ఇప్పటికే ration card మార్పుల కోసం మూడు లక్షల ఎనిమిది వేల దరఖాస్తులు కూడా వచ్చాయని తెలిపారు. కొత్త రేషన్ కార్డుల కోసం నెల రోజుల పాటు దరఖాస్తులు స్వీకరిస్తారు. WhatsAppgovernance ద్వారా మే నెల పన్నెండు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడించారు. ఇంకా రేషన్ కార్డులకు సంబంధించి గ్రామ, వార్డు సచివాలయాల్లో వివరాలు తెలుసుకోవచ్చని మంత్రి వివరించారు. జూన్ నుంచి ఈ క్యూఆర్ కోడ్ తో స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డుపై కుటుంబ సభ్యుల పేర్లు అన్ని కనిపించేలా ముద్రిస్తారు. అలాగే ఈ కార్డుపై ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే గత ఆరు నెలలుగా రేషన్ తీసుకున్నటువంటి వివరాలు కనిపిస్తాయి. అలాగే దేశంలో ఎక్కడైనా కూడా రేషన్ సరుకు తీసుకునేలా ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉపయోగపడుతుంది. ఇక ఈకేవైసీ పూర్తయిన వారు కొత్తగా స్మార్ట్ ration card కోసం దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.